హైదరాబాద్ మధురానగర్లో ఓ ప్రియుడు ప్రియురాలి ఇంటి ముందు పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకున్నాడు. ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా కలకలం రేపుతోంది. శనివారం రాత్రి ప్రియుడు సూర్యనారాయణ ప్రియురాలి ఇంటికొచ్చాడు. ఆమె భర్త ముందే నీ పెళ్ళాన్ని నాకిచ్చేయి, బాగా చూసుకుంటా అని అడిగాడు. దీంతో ప్రియురాలి భర్త సూర్యనారాయణకు మధ్య గొడవ జరిగింది. అంతే, అతన్ని ఇంట్లో నుంచి గెంటేశాడు ప్రియురాలి భర్త. ఆ రాత్రంతా ప్రియురాలి ఇంటి ముందే ఉన్న సూర్యనారాయణ తెల్లవారుజామున యూసఫ్గూడ పోలీస్ బెటాలియన్ పెట్రోల్ బంకుకు వెళ్లి పెట్రోల్ను కొని ప్రియురాలి ఇంటి ఎదుట పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకున్నాడు. వెంటనే అప్రమత్తమైన స్థానికులు పోలీసులకు, అంబులెన్స్కు సమాచారం ఇచ్చారు. విషయం తెలిసిన వెంటనే స్పాట్కు వచ్చిన పోలీసులు అతన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ సూర్యనారాయణ మృతి చెందాడు. హైదరాబాద్లోని యాదగిరి నగర్లో విశాఖకు చెందిన దంపతులు నివాసం ఉంటున్నారు. ఇరువురు జూనియర్ ఆర్టిస్టులుగా పనిచేస్తున్నారు. ఆ మహిళకు విశాఖకే చెందిన లారీ డ్రైవర్ సూర్యనారాయణతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త పెరగడంతో ఐదు రోజుల క్రితం సూర్యనారాయణ ఏకంగా సదరు మహిళ ఇంటికి వచ్చి వాళ్ళింట్లోనే ఉంటున్నాడు. అంతేకాదు, తన భార్య, కొడుకు, కూతురు తనను పట్టించుకోవడం లేదని వారితో చెప్పుకున్నాడు. ఈ క్రమంలోనే సూర్యనారాయణకు మహిళకు మధ్య చనువు పెరిగింది. దీంతో ఏకంగా ఆమెను తనకివ్వాలని భర్తను కోరాడు సూర్యనారాయణ. ఈ క్రమంలో ఘర్షణ జరగడంతో ఆత్మహత్య చేసుకున్నాడు.